ఓ అయ్యలారా, యమా జమదాది ఎరుగది యువతీల నామంబు ప్రతిమాట ప్రతిమాట రతనాల పైడి మూట ప్రతిమాట రతనాల పైడి మూట అడుగు తప్పియనుంగదు యమా, అడుగు తప్పియనుంగదు అట్టమామలాజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి అణుమాత్రమైన అయ్యలారా యమా అణుమాత్రమైన బొంకలు మాట ఎరుంగదు. ఈ కలుష విహీన నవ్వునకునైనా బొంకలు మాట ఎరుంగదు. కోపం మెరుంగదు. కోపం మెరుంగది గుణవితాడని తప్ప మురుగంత కనుదూరుచున్న సొంత కోపం తెరుంగదు. ఈ లతాంగి ఈ లతాంగి ఈ లతాంగి సమస్త భూపాల భకుట భవ్యమని కాంతి సఫలిత వాగుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ
ఎలా సందేహించకూడదు స్వామి?
ఇంద్రకేశ్వర మీకు నేను వేరుగా చెప్పవలైనా ప్రాణేశ్వర? అయ్యలారా, ఓ వారణాసి పౌరులారా, కీలకాంగి కీలకాంగి సమస్త భూపాల మకుట భౌయమని కాంత శబలిత పాదుడైన సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
హరిశ్చంద్ర భార్య దాసిగా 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 ఈ కొనరయ్యా ఓ ఓ ఓ ధన్యులారా.
వారణాసి వారణాసి పౌరులారా. ఆ
బానిసలు విక్రయిస్తున్నాను ఇక్కడేనా?
అయ్యా బ్రాహ్మణోత్తమ, ఇక్కడనే మందభాగ్యులనైనా నేనే బానిసలు విక్రయించుతున్నానయ్యా.
ఏమయ్యా అట్లయినా నీవెవడవయ్యా?
నేనెవరినైనా మీకేమయ్యా?
అమ్మ ఎంత కోపం వచ్చిందయ్యా. ఆహా, ఈ కాశికాపురమంతా అరాచకముగా ఉన్నదనుకుంటేవా? బోయవానికి రామచిలుకలాగున నీకు ఈ కాంత ఎక్కడ లభించినది? కొంపదీసి దొంగతనము చేసినది కాదు.
అయ్యా విప్రోత్తమ, దొంగతనమున దొరతనమున భాగ్యవంతునికైనా బాధలేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాడు కప్పినమా అది మిత్రోత్తమ, అది దొంగ సొమ్మనుటకు అది దొంగ సొమ్మనుటకు అప్పుడప్పే.
అబ్బో, చాలా పౌరుషమైన మనిషి. అదృష్టము చేత లభించినదా? పోనీ నీ పేరైనా చెప్పొచ్చు కదా.
అదృష్టము చేత లభించినదయ్యా.
పేరు
నేను హరిశ్చంద్రుడను. యమ యమ నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
ఎలాగెలాగూ విశ్వామిత్రుడికి అప్పు పడితేని అని అరచినది కూడా నీవేనా?
అవును మహాత్మా, నేనే.
అలాగైన తపోధనుడైన ఆ విశ్వామిత్రునికి నీవిట్లు రుణపడితేవయ్యా.
నా రాజ్య సర్వస్వమును అతనికి ధారపోయినప్పుడు ముందు అతనికి ఎంత అర్థమయ్యిచ్చదనన్న ధనము ముందుగా నిరూపింపకపోవటం వలన స్వామి.
దీనికి పత్రములు కానీ ఎవరైనా సాక్షులు కానీ ఉన్నారా?
అయ్యా, సత్యశీలమే పత్రం, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓ ఈ అమాయకుడా, ఇవే సాక్ష్యాలు పత్రాలును. ప్రాణము లేని పత్రములకు సాక్షులకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకొనుచున్నావా? అయ్యో, ఎంత గట్టిగా మాట్లాడితే పెద్ద గడుసైన మనిషి అనుకున్నాను, ఎంత అమాయకుడువా. అయ్యయ్యయ్యో, చాలా కష్టాల్లోనే ఉన్నట్లున్నావు. పోన్లే, కాశీకి వచ్చావు, నా కంట పడ్డావు, నీ పంట పండినట్లే లెక్కను. ఇంకా నీకు వచ్చిన భయమేమీ లేదు. నేనుండగా. కానీ నా మాట విను, నా పలుకులు విశ్వసించు, నన్ను ఆ విశ్వామిత్రుల వద్దకు తీసుకుపదా.
ఏమని స్వామి?
ఈ అప్పు నీవు ఇయ్యదలచినది కాదు అని నీ పక్షమున నేను వాదించను రావయ్యా. ఇంకా నేనుండగా ఆ విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు నాకు లెక్క. పద నా వెంట రా.
హరిశ్చంద్ర, మనకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. తక్షణమే తక్షణమే మారు మాట్లాడక బయలుదేరవయ్యా.
అయ్యలారా, మీరిరువురు మహాబ్రాహ్మణులు, మీరిరువురును మహాబ్రాహ్మణులే. కానీ నీ కోరుకున్నాడు మహాత్మా, నాకెవరి సహాయం అక్కర్లేదు. ఏనాటికైనా నువ్వు నా సత్యమే నిన్ను రక్షింపాలయును గాని ఇటులంతైన ధనంబు వచ్చిన దూరానే, ఇటులంతైన ధనంబు వచ్చిన దూరానే గాధిలో సూర్యనాయకుట స్తంభుల పేర్చరాదుయో తేలే. అయ్యలారా, దివ్య భాగంబుల
ఇంకా
నేను సత్యముంతప్పనా, నేను సత్యముంతప్పనా, ఇది సూర్యుడగా తోచినదును వినుని మేను ముమ్మాటి విను.
నీకు బాగుపడు యోగము లేదు, నా పలుకులు నువ్వు విశ్వసించను లేదు. తీయని చెరకు బాధకము నోటబోయిచుండ విషమని గ్రక్కువానికి ఎవ్వరు ఎన్ని నీతులు చెప్పినా ఏమి ఫలము, ఏమి ఫలితము? సరే, నా మాట నువ్వు ఎలాగూ వినవు కాబట్టి నీ భార్యని అంతగా మెదవు ధరైనా చెప్పవయ్యా. వెళ్ళిపోదాం అందరం.
నక్షత్రేశ్వర, ధర చెప్పుమయ్యా.
బ్రాహ్మణోత్తమ, మది నామధేయం నక్షత్రేశ్వరుడు.
చాలా బాగుందండి.
మరి పెద్దవారు తమరి నామధేయం ఏమిటో సెలవిస్తారా?
మా కాశీపుర పట్టణంలో ఒకరి పేరు ఒకరు చెప్పుకుంటాం అన్నమాట అండి.
ఒకరి పేరు ఇంకొకరు చెప్పుకుంటారు.
చెప్పుకుంటారు అన్నమాట.
ఆహా.
మా గురువు గారి యొక్క నామధేయము శ్రీ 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 కీర్తు శేషుల
ఒరే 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 అప్రాచ్యుడ కీర్తిశేషుల
అనకూడదండి. ఓహో, అనకూడదన్నమాట. అందుకే అంత మౌనంగా ఉన్నారు. కాలకౌశిక శాస్త్రి గారండి, కాశీపుర పండితులు, శారదాల శాస్త్రి గారు, పెండాల పంతులు గారు.
ఓహో,
మరి నా నామధేయము కేశవం.
ఏమంటా
కేశవం.
కాదు, ఒకరి పేరు ఇంకొకరు చెబుతారన్నావు కదా, అందుకు.
ఆయన ఈవేళ మౌన వ్రతంలో ఉన్నారండి.
సరే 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 నాయన, ధర చెబుతున్నాను, ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా?
చాలా చక్కగా చెప్పండి. మనము మనము ఒకటి కనుక మా గురువు గారు నాకు చెప్పి పంపించారన్నమాట.
అవును,
ఆయన చూస్తే అమాయకుల్లా ఉన్నారు. ఆ కాశీ కాస్త మాకు అందుబాటులో చెప్పారనుకోండి, మిమ్మల్ని మా ఇంటి వైపుకు తీసుకెళ్ళి మంచి విందు, మంచి భోజనం, మంచి కస్తూరి అన్నీ మీకు లభిస్తాయన్నమాట.
ఇంటి వైపుకి. సరే సరే సరే, ధర చెబుతున్నాను మహాత్మా.
మా ఇంటి వైపు. బలవంతుండకండు నిలిచి పై
కేశవ, ఈ కాశీలో దాసీలకే లోటు.
గురువుగారు అస్సలు లోటు లేదు.
మన దగ్గర ఉండవలసినది ధనము.
అవునండి,
ఈ వీధి కాకపోతే మరో వీధి, ఈ దాసి కాకపోతే మరో దాసి.
అవును కదా. ఇంకో దాసి
మనకి పని పోవట్లేదు. ఊరంతా తిరిగి మనకు నచ్చిన దాసిని అనుకున్న పైకానికి వెళ్ళి కొనుక్కుందాం. మనకేమిటో భయం. పదో మరో వీధి.
అయ్యా బ్రాహ్మణోత్తమ, ఇలా రండి, ఇలా రండి, దయచేయండి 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 దయచేయండి.
కేకేస్తున్నారండి.
నాకు తెలుసురా.
తగ్గించాలండి, తగ్గించాలి.
అయ్యా అరే రండి, పర్వాలేదు.
అయ్యా
తమరికి గిట్టుబాటుగా లేదు, మరి ఒక వీధికి వెళ్ళాలనుకుంటున్నారు అంటే చౌకగా వస్తే ఇక్కడ కొందాం అనుకున్నారు.
అంతే కదండి.
ఓహో అంతేనా?
అనుకో, మాకు అనుకూలంగా వస్తుంది.
సరే సరే సరే. అంటే పంచాంగం కట్టకొస్తే కొందాం అనుకున్నారా ఏమి?
గురువుగారు పంచాంగం కట్టండి. అసలు మా గురువు గారి పంచాంగం గురించి ఏమి తెలిసింది మాట్లాడుతున్నావయ్యా? మా గురువు గారి పంచాంగం ఎన్ని పెళ్లి చేసిందో, ఎన్ని తద్దినాలు పెట్టిందో, ఎన్ని శుభకార్యాలు చేసిందో, ఎన్ని కాపురాలు పెడగొట్టేసిందయ్యా. మా గురువు గారి పంచాంగంలో చూసి పది రోజుల పాటు ఆలోచించి ఒక జంటగా కనుక పెళ్లి జరిపించారంటే ఆ జంట నెత్తి మీద పెట్టిన జీలకర్ర బెల్లం వారుకుంటేనే ఎవరి కొంపకు వాళ్ళు వెళ్ళిపోవలసిందే. అటువంటి పంచాంగం నా గురువు గారు ఎక్కడ మనకు అవమానం జరిగిందండి, మనకున్న ధనం మొత్తం ఇచ్చేయండి. ధనం చాలకపోతే మీరేం భయపడకండి, మీ వెనకాల నేనున్నానండి, మీకు అస్సలు భయం లేదండి. మా అమ్మగారు నమ్మేసంటే సరే ధనం తీసుకొస్తాను.
అదండి మా శిష్యుడి తాలూకా ఘనకార్యం.
ఏమండి మరి ధనం చాలకపోతే ఏం చేస్తామండి?
అయ్యయ్యయ్యో, అవునరా కేశవ, పంచాంగం పొరుగు తీసావు కదరా.
మనకుందండి,
పంచాంగం చేసే పనులేమిటి, నువ్వు చెప్పే పనులేమిటి,
మీరు చేసే పనులు చెప్పేది చేయరండి.
నేను చేసే పనులా? చాలా తప్పు కదరా. వీధిలోకి వచ్చామంటే వాళ్ళ దగ్గర మన పరువు తీసుకుంటామా ఏమిటి?
అది ఉందని తెలియదండి మనకు.
పరువు ఉందనా? మనకు పరువు ఉందని నీకు తెలీదా?
నాకు మీరెప్పుడు చెప్పలేదు.
అయ్యయ్యయ్యయ్య, పిల్లిని పిల్లిని చంక పెట్టుకొచ్చాను నేను. ఏమయ్యా, మాయి ఆయివారపు జోడు చూసి మమ్ము ధనహీనుడిగా చూస్తున్నావు కదూ? ఆహా, రే కేశవ, అలా అర్థమైంది వాళ్ళకి. సరే, అమ్మగారు మన కోసం చూస్తూ ఉంటారు.
అవునండి.
ఇప్పటికే కాలాతీతమైంది. మీ సొమ్ము మీకు ఇచ్చివేసేదను కానీ అయ్యా ఒక్క షరతు, మీ సొమ్ము మీకు చెల్లించదను కానీ తక్షణమే దాసిని పంపవలెను. దాసి కదులు.
హరిశ్చంద్ర, నేను ధనవంతుకుని వచ్చేదను. అంతవరకు నీ విశ్వేశ్వరుని దేవాలయం నుండు.